దర్యాప్తు సంస్థలపై కేంద్రం నియంత్రణ ఉందా? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు బీజేపీ నేత పాయల్ శంకర్.
దేశంలో ఒకవైపు అప్రకటిత ఎమర్జెన్సీ ఉన్నది. రాజ్యాంగ సంస్థలైన న్యాయ వ్యవస్థ సిబిఐ కానీ, అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఈడీ కానీ, మరెన్నో సంస్థలు, మరి ఫోర్త్ ఎస్టేట్ అనే మీడియా కానీ, ఇవన్నీ కూడా కేంద్రంలో అధికారంలో ఉండే బీజేపీ తన గుప్పిట్లో పెట్టుకొని
ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాట్లాడినటువంటి మాటలని మిగతా నాయకులు మాట్లాడితే ఏదో తెలుసో తెలియక మాట్లాడుతున్నారు అనుకుంటుంటే, కానీ ఐపీఎస్ చదివినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈడీలు సిబిఐలు ఎవరి చేతుల్లో ఉంటాయో ఆయనకు తెలియయా? ఐపీఎస్గా మీరు ఉద్యోగం చేసినప్పుడు గతంలో ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఏం చెప్తే ఆ పనే చేసినరా మీరు? స్వయం ప్రతిపత్త గల సంస్థలు అవి ఎవరి చేతుల్లో ఉండయి. రాజ్యాంగబద్ధంగా ఎవరు ఎక్కడ ఏ తప్పులు చేసినా దర్యాప్తు సంస్థలు చేయ చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తాయి. ఒక ఐపీఎస్ చదువులు చదివినటువంటి మీరు తప్పు చేసినటువంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే దాన్ని సమర్థించాల్సింది పోయి మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు మీ గౌరవాన్నే దిగజార్చే విధంగా ఉన్నాయి.
మాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి, మేము భారత రాజ్యాంగాన్ని, ఏ రాజ్యాంగాన్ని అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించారో, ఏ రాజ్యాంగ ఫలాల వల్ల అయితే ఈరోజు వేదిక మీద మనం అందరం కూర్చున్నామో, ఏ రాజ్యాంగ ఫలాల వల్లనైతే మనమందరం కూడా ఈరోజు బట్టలు కట్టుకొని ఆత్మగౌరవంతో బతుకుతున్నామో, ఆ రాజ్యాంగాన్ని నాలుగు వందల సీట్లు ఇవ్వండి, రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని చెప్పి ఆ నాలుగు వందల సీట్లు తెచ్చుకోవడం కోసం ఎన్నో కుట్రలు, మళ్ళీ అధికారంలోకి రావడం కోసం ఈరోజు దేశంలో ఉండే ప్రతి ప్రతిపక్ష పార్టీ గొంతు నొక్కి వాళ్ళందరి మీద అక్రమంగా కేసులు పెట్టి ఆ వాళ్ళ బాధనంతా కూడా ప్రపంచానికి తెలవకుండా మీడియాను కూడా గొంతు నొక్కి చేస్తున్న పరిస్థితిలో ఈరోజు మనం తెలంగాణ భవన్లో ఈ సభ పెట్టుకుంటున్నాం మిత్రులారా.
ఇది రెండు వేల పంతొమ్మిదిలో కూడా ప్రచారం చేసిండ్రు. ఏమైంది ఆ రోజు? చరిత్రలో ఎప్పుడు లేనంత తీరుగా మూడు వందల మూడు సీట్లు భారతదేశంలో భారత ప్రజలు భారతీయ జనతా పార్టీకి ఇచ్చిండ్రు. రేపు కూడా నాలుగు వందల పై స్థానాలు ఇచ్చి మూడవసారి ముచ్చటగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడానికి ఖచ్చితంగా ఈ భారతదేశంలో రేపు రాబో రోజులలో జరిగేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల సీట్ల పై చిలుకుతోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నది.